శ్రీమాత్రే నమః. మనం గత నెల రోజులుగా కార్తీక మాసం గురించి, కార్తీక మాసంలో ఉన్నటువంటి కార్తీక పురాణం దాని యొక్క విశేషాల గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈ భాగంలో ప్రత్యేకించి 29వ భాగం వరకు, ఇప్పుడు 5 భాగాలు చెప్తున్నాను నేను, ఒకటే కథ 5 భాగాలు అనుకోండి, మీకు క్లుప్తంగా చెప్తా, విసిగించను, చక్కగా ఎలా చెప్పాలో అలా చెప్పుకుందాం. ఈ 5 భాగాల కథలో వశిష్ఠుల వారు జనక మహారాజుకి అగస్త్యుడు అత్రి మహాముని మాట్లాడుకుంటున్నారని చెప్పారు కదా ఇంతకుముందు కథలో. చెబుతూ అత్రి మహాముని అగస్త్యుడు కలిసి ఇలా మాట్లాడుకుంటున్నారయ్యా, ఏకాదశి వ్రత మహత్యం గురించి చెప్పుకుంటున్నారు. అంటే ఎప్పుడైనా సరే ఏ నెలలో అయినా సరే ఏకాదశి అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది. ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి రోజున ద్వాదశి ఘడియల్లో విష్ణువుని ఆరాధన చేసి భోజనం చేయాల్సిందే, ఆ ద్వాదశి ఘడియలు వెళ్లకుండా అని చెప్పుకుంటూ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఏకాదశి ఇంకెంత విశేషమో అని వాళ్ళు అనుకుంటూ దాని గురించినటువంటి ఒక కథ చెప్పుకోవడం ప్రారంభించారు. పూర్వకాలంలో సత్యయుగ ప్రారంభ కాలంలో అంబరీషుడు అనేటటువంటి ఒక మహారాజు గారు ఉండేవాట భూలోకంలో. ఆయన మహావిష్ణు తత్పరుడు. కార్తీక మాసం అంటే చాలా ఇష్టం, మార్గశిర మాసం అంటే చాలా ఇష్టం, ధనుర్మాసం అంటే చాలా ఇష్టం. ప్రతి నెలలోనూ కూడా ఆ యొక్క మహావిష్ణువుని ఆరాధిస్తూ ఉండేవాడు. ఆయన ఏకాదశి ఉపవాసం ఖచ్చితంగా చేసేవాడు. ఆ విధంగా ఒకనొక ఏకాదశికి, కార్తీక మాసంలో వచ్చినటువంటి ఏకాదశికి ఉపవాసం చేసి ద్వాదశి ఘడియలు తక్కువగా ఉండడం వల్ల ఆ ద్వాదశి ఘడియల్లోనే విష్ణువుని ఆరాధించి భోజనం చేయాలి. లెక్క ప్రకారం ద్వాదశి ఘడియలు వెళ్ళిపోకూడదు కాబట్టి ఆ ద్వాదశి ఘడియల్లో భోజనం చేయాలి ఖచ్చితంగా అనేటువంటి ఉద్దేశంతో హడావిడి పడుతూ ఉన్నటువంటి సమయంలో ఆయన ఆస్థానానికి దూర్వాస మహాముని వచ్చారు. మనం చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా, ఎవరన్నా కోపం ఎక్కువగా ఉన్న వాళ్ళని అయ్యి బాబు ఆయన దూర్వాసుడు రా బాబు అంటాం కదా, అలాగా ఆ దూర్వాస మహాముని వచ్చాడు. వచ్చేప్పటికి మహారాజు ఆయనకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి, స్వామి రండి, చక్కగా భోజనం చేద్దురు కానీ నేను కూడా ఏకాదశి ఉపవాసం చేశాను, ద్వాదశి పారణం చేయబోతున్నాను, కాబట్టి మీరు కూడా నాతో కలిసి భుజించవలసింది, మీకు అతిథిగా భోజనం పెడతాను, మీరు మా అతిథి కాబట్టి అవకాశం వడ్డించుకుంటాను రండి అన్నాడు. అంటే దూర్వాసుడు అన్నాడు, కంగారు పడకు మహారాజా, నేను స్నానం చేయాల్సింది, ఏర్పాటు చేసుకోవాల్సింది, ఇంకా సంధ్యావందనాదులు ఆచరించాల్సింది ఉంది, చాలా దూరం నుంచి వస్తున్నాను కాబట్టి నేను నదికి వెళ్ళి స్నానం చేసి త్వరగా వచ్చేస్తాను, వచ్చాక అప్పుడు భోజనం చేద్దాంలే అన్నాడు. అని ఆయన నదికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు సమయం గడిచిపోతోంది, ఎంతసేపు అయినా రావట్లేదు. ఈ లోపల ద్వాదశి గడియలు చివరికి వచ్చేసేయి, చాలా చివరికి వచ్చేసి అయిపోవచ్చింది. వెంటనే ఆయన పండితులు ఉంటారు కదా ఆస్థానంలో, వాళ్ళని అడిగేటయ్యా, నేను ద్వాదశి రోజున భోజనం చెయ్యాలి కదా, ఏకాదశి ఉపవాసం విడిచిపెట్టాలి, లేకపోతే ఫలితం ఉండకపోగా కొత్త పాపం వస్తుందంటారు. కాబట్టి ఆయనేమో అతిథిగా వచ్చారు దూర్వాస మహాముని, ఆయన భోజనానికి రమ్మంటే ఆయన నదీ స్నానానికి వెళ్ళి ఎంతసేపటికి రావట్లేదు. ఈ లోపల ఈ ద్వాదశి గడియలు పోయేలా ఉన్నాయి. ఆయన రాకుండా నేను భోజనం చేసేస్తే అతిథిని విడిచిపెట్టి భోజనం చేసినటువంటి పాపం నా ఖాతాలో పడుతుంది. సరే కదా, ఆయన వచ్చేంత వరకు వేచి ఉండి తర్వాత భోజనం చేద్దామంటే ఈ లోపల ద్వాదశి గడియలు వెళ్ళిపోయాయంటే ఏకాదశి ఫలితం రాకపోక వ్యతిరేక ఫలితం వస్తుంది. గమనించాలి మనం. చాలామంది దేవుడి విషయంలో వ్యతిరేక ఫలితాలు ఎందుకు వస్తాయి అంటారు, కానీ సరిగ్గా చేస్తే సత్ఫలితం, వ్యతిరేకంగా చేస్తే వ్యతిరేక ఫలితమే వస్తుంది. ఇది మనకి కార్తీక పురాణమే, సాక్షాత్తు కార్తీక పురాణమే చెప్తోంది మనకి. కాబట్టి ఏం చెయ్యమంటారని అడిగితే ఈ పండితులు చెప్పారు, మహారాజా ఇది ఇప్పుడిది కాదు, గత జన్మలో మీరు చేసినటువంటి ఒక తప్పు పొరపాటు వల్ల ఈ జన్మలో మీకు ఇటువంటి ఇబ్బంది కలిగింది, ఇటువంటి సంకటం వచ్చింది. చూడండి, మనం ఈ జన్మలో ఏదో చేసేసామంటే కుదరదు, వచ్చే జన్మలో కూడా ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది ఈ ఫలితాన్ని. కాబట్టి గత జన్మ ఫలితమయ్యా ఇదంతా. కాబట్టి ఒక పని చెయ్యి, జలానికి ఎటువంటి దోషం లేదు, ఎందుకంటే అగ్నిని చల్లార్చడానికి, జఠరాగ్నిని చల్లార్చడానికి మీరు మంచినీళ్ళు తాగొచ్చు, కాసిన మంచి తీర్థం తీసుకోండి, అప్పుడు ఏ దోషం ఉండదన్న. సరే అని చెప్పి పెద్దలు చెప్పినటువంటి మాట విని ఈ మహారాజు గారు కాసిన మంచినీళ్లు తాగుతున్నాడు. తాగుతూ ఉండగా దూర్వాస మహాముని వచ్చేసాడు నది నుంచి. వెంటనే ఈయన మంచినీళ్ళు తాగడం చూసి, ఓ మూర్ఖుడా, నన్ను భోజనానికి పిలిచి ఆతిథ్యానికి పిలిచి నువ్వు మంచినీళ్ళు తాగేస్తున్నావా? కటిక ఉపవాసం కదా చెయ్యాలి, అలా చేస్తేనే కదా నీకు ఫలితం వచ్చేది. నన్ను వదిలిపెట్టి నువ్వు మంచినీళ్ళు తాగేస్తున్నావంటే నువ్వు ఎంత మూర్ఖుడివి, ఎంత అహంకారివి. ఎవరైనా అతిథిని పిలిచినప్పుడు అతిథి భోజనం చేయకుండా అసలు యజమాని చెయ్యొచ్చా? తప్పు కదా. కానీ నన్ను అవమానిస్తున్నావా? ఇదిగో నేను నీకు శాపవాక్కు విడిచిపెడుతున్నాను, చూసుకో. నీవు 10 జన్మలు ఎత్తుతావు, ఒక జన్మలో తాబేలుగా పుడతావు, నానా బరువు బాధ్యతలు అనుభవించి నానా కష్టాలు పడతావు. ఇంకో జన్మలో పందిగా పుడతావు, ఇంకో జన్మలో సగం సగం సింహంగా సగం మనిషిగా పుడతావు, ఇంకో జన్మలో ఒక మరుగుజ్జుగా పుడతావు అని ఒక 10 శాపాలు విడిచిపెట్టేశాడు చకచక. విడిచిపెట్టేసేటప్పటికి అంబరీషుడు పరుగు పరుగున వెళ్ళి ఆయన పాదాల మీద పడి, మహాప్రభో నన్ను క్షమించండి, ద్వాదశి గడియలు వెళ్ళిపోతున్నాయనే ఉద్దేశంతో పండితులు చెప్పినటువంటి మాట విని నేను ఇలా చేశాను, అంతే తప్ప నాకు ఎటువంటి ఇది లేదని చెప్పి ఆయన పాదాల మీద పడేటప్పటికి, అయినప్పటికీ దూర్వాసుడు శాంతించకుండా ఇంకా శాపాలు విడిచిపెట్టాలని మొదలుపెట్టాడు. ఇంకా మొదలెట్టాడు, ఇంకా మిగిలిన శాపాలు కొన్ని శాపాలు మొదలుపెట్టేటప్పటికి వెంటనే మహానుభావ శ్రీహరి కాపాడు నన్ను అని చెప్పి ఈయన వెంటనే వేడుకున్నాడు అంబరీషుడు. వెంటనే శ్రీ మహావిష్ణువుకి ఇదంతా గమనిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువు దగ్గర భగవంతుడి దగ్గర ఒక లక్షణం ఉంది. తనను విమర్శించినా తనని ఇబ్బంది పెట్టినా ఆయన ఊరుకుంటాడు. కానీ భాగవతోత్తములు తన గురించి ఎవరైతే తనను నమ్ముకున్నారో వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెడితే ఆయన ఊరుకోడు. వెంటనే సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. ఆ సుదర్శన చక్రం మహాజ్వాలాయమానంగా వెలుగుతూ తిరుగుతూ వచ్చి దూర్వాసుడి మీదకి వచ్చేసింది. వెంటనే దూర్వాసుడు ఏం చేశాడు? అయ్యి బాబోయ్ అని చెప్పి ఆయనకి ఉన్నటువంటి అహంకారం మొత్తం వదిలిపోయింది. వస్తూ తన మీదకి రాబోతున్నటువంటి సుదర్శన చక్రాన్ని చూశాట. చూసి వెంటనే ఏం చేశాడు? అక్కడి నుంచి పరుగు పరుగు పరుగున బయలుదేరి మునుల దగ్గరికి వెళ్ళాడు, ఋషుల దగ్గరికి వెళ్ళాడు. భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోక, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాలు అనబడేటటువంటి 14 లోకాలని పరిగెడుతూ దారిలో కనపడినటువంటి ప్రతి వాడిని అడుగుతున్నట్టు. దేవలోకం వెళ్ళి ఇంద్రుడిని అడిగట్ట, ఆ సుదర్శన చక్రం బారి నుంచి నన్ను కాపాడని. నా వల్ల కాదన్నాడు ఇంద్రుడు. అక్కడి నుంచే బయలుదేరి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడిని వేడుకున్నాడట. బ్రహ్మదేవుడు నా వల్ల కాదన్నాడు. శివుడి దగ్గరికి వెళ్తే సుదర్శన చక్రం నాకు సంబంధించింది కాదు, నేనేం చేయలేను అన్నట్టు. అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆయన క్షమాపణలు వేడుకునే, నన్ను కాపాడవయ్యా అంటే, నేనెవరినయ్యా కాపాడడానికి, నిన్ను కాపాడవలసింది ఆ అంబరీషుడే. నీవు ఎవరినైతే శాపవాక్కు విడిచిపెట్టావో ఆయన్నే నువ్వు శరణు వేడాలి. అయితే ఇంకొక విషయం చెప్తున్నా విను, నువ్వు ఆయన శపించావు, కానీ ఆయన ఏకాదశి ఉపవాసం పూర్తి చేయడం కోసమని మంచినీళ్ళు తాగాడు, అది నా కోసం తాగాడు, నన్ను నమ్మి. కాబట్టి నువ్వు ఆయనకి ఇచ్చినటువంటి 10 శాపాలు, ఆ శాపాలని నేను తీసుకుంటా. రాబోయే రోజుల్లో తాబేలుగా కూర్మావతారంగా, పందిగా వరాహావతారం, మరుగుజ్జుగా వామనావతారం, అటు ఇటు కార్యక్రమంగా నరసింహావతారం, ఈ విధంగా పరశురామావతారం, రామావతారం, ఇవన్నీ కూడా నేను ధరించి నేను అతని యొక్క శాపాలన్నింటినీ కూడా నేను లోకరక్షణకు వినియోగిస్తాను. కాబట్టి నీవు అతనికి ఇచ్చినటువంటి శాపాలేవి ఆయన దరి చేరవు. ఆయన భక్తి అటువంటిది, విష్ణు భక్తి. కాబట్టి ఇక ఏం చేసినా ఆయనే చేయాలి, వెళ్ళి ఆయన పాదాల మీద పడన్నాడు. అప్పుడు మరలా దూర్వాస మహాముని పరుగు పరుగున వచ్చి ఈ అంబరీషుడి వద్దకు వస్తే అంబరీషుడికి నమస్కారం చేసి, నన్ను కాపాడవయ్యా రాజా అంబరీష అంటే, అయ్యా మీరు పెద్దలు, మీరు అలా నాకు నమస్కరించకూడదని అంబరీషుడు ఈయన పాదాల మీద పడి, అప్పుడు అంబరీషుడు ఈ దూర్వాస మహాముని కలిసి సుదర్శన చక్రానికి సంబంధించిన స్తోత్రం చేసి క్షమాపణలు వేడుకుంటే, అప్పుడు సుదర్శనుడు ఒక ఆకారం, ఆ చక్రాకారం నుంచి నర ఆకారం, ఒక మనిషి ఆకారాన్ని ధరించి వచ్చి అప్పుడు దూర్వాసుడికి కాసేపు క్లాసు పీకి, పీకాలి కదా మరి, తప్పదు కదా. అయ్యా దేవుణ్ణి విమర్శించిన ఆయన ఊరుకుంటాడేమో, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళ జోలికి ఎవరన్నా వెళ్తే మాత్రం దేవుడు ఊరుకోడు, అది తెలుసుకో అని. తద్వారా కార్తీక మాసం యొక్క విశేషాలు అంబరీషుడి నుంచి తెలుసుకోవయ్యా, తెలుసుకో అని చెప్పి ఆయన వెళ్ళిపోతే, అప్పుడు అంబరీషుడి దగ్గర నుంచి కార్తీక మాస విశేషాలు వాటి గురించి తెలుసుకుని అంబరీషుడితో కలిసి చక్కగా ఈ దూర్వాస మహాముని ఆ రోజు భుజించాడు. అప్పటి నుంచే ఆ అంబరీష మహాముని ఉన్నంతకాలం చక్కగా రాజ్యపాలన చేస్తూ అంత్యమున మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఏకాదశికి అంత విశేషం ఉందయ్యా. 15 తిథుల్లోనూ కూడా ఏకాదశి తిథి అనేటటువంటిది అద్భుతమైనటువంటి తిథి, దాన్ని మించినటువంటి తిథి వేరొకటి లేదు అని జనక మహారాజుకి వశిష్ఠ మహారాజు చెప్పగానే, అప్పుడు జనక మహారాజుకి వశిష్ఠుడు చెప్పగానే జనకుడు అడుగుతున్నాడు, అయ్యా బాగుందని ఇంకా చెప్పండి, ఇంకా ఏమన్నా చెప్పండి అన్నట్టు. అంటే మహారాజా, ఇప్పటికి 29 రోజులు అయిపోయింది, ఇంకా ఆఖరి అధ్యాయం ఒకటే మిగిలిందయ్యా కార్తీక మాసంలో. ఆ ఆఖరి అధ్యాయాన్ని, పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి కథని తరువాత అధ్యాయంలో మనం చెప్పుకుందాం అని వశిష్ఠుల వారు జనక మహారాజుకి చెప్పారట. కాబట్టి మనం కూడా ఇంకొక అధ్యాయం ఉంది, పోలి స్వర్గానికి వెళ్ళినటువంటి అధ్యాయం అనమాట. అది చాలా వినాలి. ఈ కార్తీక మాసంలో 29 రోజులు పూజ చేస్తే ఎంత ఫలితమో ఆ ఒక్కరోజు పూజ చేసినా అందులో సగం ఫలితం వస్తుంది. కాబట్టి చక్కగా ఆ కథ మీరు విందురు కానీ తరువాయి భాగంలో నేను పెడతాను. జయం.